కొన్ని కీలక అంశాలు ఉన్నాయి. కాళేశ్వరం మీద జరుగుతున్నటువంటి కుట్రను బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. బేసిక్గా ఇవాళ చేయొద్దు అనుకున్నాం మార్నింగ్ న్యూస్, బట్ కానీ వీళ్ళు ఎంత దుర్మార్గంగా చేస్తూ ఉన్నారు కాళేశ్వరంని, ఏ విధంగా వీళ్ళు కాళేశ్వరాన్ని బొందబెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారని చూసిన తర్వాత ఎప్పటికప్పుడు మాట్లాడకపోతే ఇది చాలా ప్రమాదం ఏర్పడేటువంటి అవకాశం ఉందని చెప్పేసి చేయడం జరుగుతూ ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు కాళేశ్వరాన్ని బొంద పెడతారని మొదటి నుంచి చెప్తూనే ఉన్నాము, ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. సో కాబట్టి కాళేశ్వరాన్ని పూర్తి స్థాయిలో బొందబెట్టి ఓట్ల కోసము గోదావరి నీళ్లను పణంగా పెట్టేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. ఏ విధంగా కనపడుతున్నావు? మొన్నటి దాకా కాగనటువంటి ఒక చెత్త రిపోర్ట్ను పట్టుకొని దాని మీద వార్తలు రాసి కాళేశ్వరం అవినీతిమయం అయిపోయిందని, కాళేశ్వరం అక్రమాల పుట్ట అని, కాళేశ్వరంలో అంతా అవకతవకలే జరిగినాయని, ఎంత దాంట్లో ఎన్ని రకాల బొక్కలు ఉన్నాయి అంటే కాగ్ రిపోర్ట్లో ఇవాళ దాని గురించి మనం కూలంకషంగా రాయడం జరిగింది. బేసిక్గా ఇక్కడ అన్ని పత్రికలు పెట్టినాం, మన పత్రిక ప్రింట్ రాదు కాబట్టి నేను దాంట్లో చూపిస్తా మీకు క్లియర్గా. ఎంత అంటే కాగ్ రిపోర్టు మొత్తం అబద్ధాల పుట్ట అది. వాళ్ళు వేసే లెక్కలు ఎన్ని విధాలుగా ఉన్నాయో నిన్న ఒక నెటిజన్ మంచి థ్రెడ్ వేసిండు, దా ఆయనతో కూడా మాట్లాడదాం, వాళ్ళ కాంటాక్ట్ కూడా మనం సంపాదించినాము. అలాగే గోదావరి నీళ్ళను ఏ విధంగా పణంగా పెడుతున్నాడు, మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ పాత రోజులు రాబోతా ఉన్నాయా, గతంలో రాష్ట్రం ఏర్పడక ముందుకు సమైక్య రాష్ట్రంలో ఎట్లా తెలంగాణ గోసపడింది నీళ్లు లేకుండా, ఏ విధంగా ఇబ్బంది పడిందో, మళ్ళీ అలాంటి రోజులు రాబోతున్నాయా అని చెప్పేసి ఇవాళ తెలంగాణ ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సో కాబట్టి ఒకసారి ఈ వార్తలు చూద్దాం. ఆనాటి రోజులు రాబోతున్నాయా? ఆనాటి రోజులు రాబోతున్నాయి. ఆనాటి అంటే ఏనాటివి? తెలంగాణ రాక ముందుకు గోదావరి ఓ సైడ్న పారుతూ ఉంటుంది, కృష్ణా ఓ సైడ్న పోతా ఉంటుంది. మనకు రెండు దిక్కుల రెండు జీవనదులు పోతా ఉన్నా కానీ చుక్కడు నీళ్లు రాక ఇబ్బందులు పడే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రైతాంగం. సో అలాంటి రోజులు మళ్ళీ రాబోతా ఉన్నాయని చెప్పేసి మనం ఒక వార్తను ఎక్స్ప్లో ఎక్స్పోజ్ చేయడం జరిగింది. తుమ్మిడిహెట్టి కోసం కాళేశ్వరాన్ని కంచికి చేర్చిన కొత్త సర్కార్, వానలు పడకపోతే ఏంటి పరిస్థితి, కళ్ళ ముందే తిరుగుతున్న గత చరిత్ర, మంచి నీళ్లకు తిప్పలు, సాగునీళ్లకు సావుగాలం, ఫుట్బాల్ తేలిన బావులు, నెర్రలిచ్చిన పొలాలు, మళ్ళీ ఆ రోజులే చూడబోతున్నామని చెప్పేసి ఒక వార్తను ఎక్స్పోజ్ చేయడం జరిగింది. తెలంగాణ అంటే పచ్చటి పంటలు, ఆకాశానంటిన భూముల ధరలు అని మాత్రమే తెలిసిన ఓ తరానికి తెలియని చేదు నిజం మరొకటి ఉన్నది. తెలంగాణ అంటే కరువు, తెలంగాణ అంటే తాగే నీళ్ల కోసం కిలోమీటర్లు నడవడం, తెలంగాణ అంటే గడ్డి దొరకక గొడ్డు గోదా చావులు, తెలంగాణ అంటే పదెకరాల భూమి ఉన్న తిండికి తిప్పలు పడే రైతులు, తెలంగాణ అంటే కష్టాలు, తెలంగాణ అంటే ఫ్లోరైడ్ భూతం, తెలంగాణ అంటే బొంబాయి దుబాయి బొగ్గుబాయి, తెలంగాణ అంటే కరువు కాటకాలు, ఆ రైతుల ఆకలి చావులకు కేర్ ఆఫ్గా ఉంటుండే. ఇది ఒకనాటి తెలంగాణ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు సమైక్య రాష్ట్రంలో ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉండే. మనకు నీళ్లు ఉండేవి, మనకు వసతులు ఉండేవి, మనకు వనరులు ఉండేవి, మనకు నిధులు ఉండేవి, అన్నీ ఉన్నా కానీ తెలంగాణ ఎండిపోయేది, తెలంగాణ ఇబ్బంది పడేది. కానీ ఇవాళ ఇవాళ అన్ మన రాష్ట్రం ఏర్పడ్డాక కూడా మళ్ళీ ఆనాటి రోజులు రాబోతా ఉన్నాయి కాంగ్రెస్ సర్కారులు అనేది క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. ఎందుకంటే గోదావరి నీళ్ళని పట్టుమని మనం ఒక ఒక ఆరేడు సంవత్సరాల నుంచే వాడుకుంటున్నాం పూర్తి స్థాయిలో. ఇంకా అది కూడా పూర్తి స్థాయిలో వాడట్లేదు, ఇప్పుడే కొన్ని కొన్ని వాడుతూ ఉన్నాం. కాళేశ్వరం పుణ్యమా అని చెప్పేసి ప్రాణహిత నీళ్లను వాడేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక మరి Revanth రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కాంగ్రెస్ వల్ల మెదళ్ళల్లో ఏముందో ఏం పురుగు తొలుస్తుందో తెలియదు, కానీ ఉన్న కాడికి మొత్తం ఆ ఆ మూడు బరాజులను బొందబెట్టి నీళ్లు లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను మొన్న శ్యాంప్రసాద్ రెడ్డి గారితో మాట్లాడినా, మాట్లాడితే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారండి, రాజకీయం చే రాజకీయం చేయడానికి ఇది టైమా? ఇది ఎంత క్రూషియల్ టైం అంటే గోదావరి మీద ఏమైనా రిపేర్లు ఉన్నా ఏమైనా చేయాల్సి ఉన్నా ఈ ఎండాకాలం టైంలో అంటే మార్చి, ఏప్రిల్, మే నాటికి పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే తర్వాత జూన్, జూలై, ఆగస్టు ఈ ప్రాంతంలో బాగా వర్షాలు వస్తాయి, వరదలు వస్తాయి. అప్పుడు ఏ వర్క్ కూడా చేయలేం. కొన్ని లక్షల క్యూసెక్కుల నీళ్లు గోదావరిలో ప్రవహిస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా ప్రాణహిత నుంచి వచ్చేటువంటి వరద పెరుగుతుంది. అప్పుడు మేడిగడ్డ దగ్గర రిపేర్ చేయడం కుదరని పని. కానీ వీళ్ళు ఈ అవసరమైనటువంటి ఈ ఈ టైంలోనేమో రాజకీయం చేస్తూ ఉన్నారు, పని చేయకుండా. కాపర్ డ్యామే ఇంకా పూర్తి స్థాయిలో కట్టలేదు వాళ్ళు, కనీసం వర్క్ కూడా చేయట్లేదు. వర్క్ చేయకుండా కొన్ని రోజులు జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటారు, కొన్ని రోజులు మంత్రులు పోయి షో చేస్తారు ఆడుకోయి, కొన్ని రోజులు ముఖ్యమంత్రి గారు పోతారు, ఇదేం దుర్మార్గం అని చెప్పేసి చాలామంది రిటైర్డ్ ఇంజనీర్లు కానీ ఇట్లాంటి వాళ్ళు నిపుణులు చెప్తా ఉన్నారు. నిజంగా వాళ్ళు చూడండి, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి కూడా దాదాపు రెండు నెలలు అయిపోయి మూడో నెల అయిపో వస్తూ ఉంది. రేపు రేపు ఏడు తారీఖు వస్తే మూడు నెలలు కూడా అయిపోతుంది. ఇది వచ్చే నెల మార్చి ఏడు తారీఖు వస్తే మూడు నెలలు కూడా అయిపోతుంది. మరి ఇన్ని మూడు నెలలు అవుతున్నా కానీ కనీసం దాని మీద ఇన్ని రోజులు ఇంకా పేపర్లలో వార్తల కోసం దీనికోసం మాత్రమే ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా దాన్ని రిపేర్ చేయాలని, మళ్ళీ వచ్చే వానాకాలంలో మన డ్యాములను, మన రిజర్వాయర్లను, మన ప్రాజెక్టులను నింపుకోవాలన్నటువంటి ప్రయత్నం ఎక్కడ కూడా వాళ్ళు చేస్తున్నట్టయితే కనపడతలేదు. ఇవాళ ఇవాళ రా కాంగ్రెస్ చేస్తున్నటువంటి రాజకీయమే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. సో కాబట్టి ఈ విధంగా ఆనాటి రోజులను మనం తీసుకురాబోతున్నాం. ఇప్పుడు గోదావరిలో నీళ్లు కాళేశ్వరంలో ఇప్పుడు మేడిగడ్డను బంద్ చేస్తే ఏమవుతుంది ఏమవుతుంది అని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మేడిగడ్డ బంద్ చేస్తే ప్రాణహిత నీటిని ఇంకెక్కడ మనం వాడుకోలేము. ప్రాణహిత అనేటువంటి నది నుంచి వచ్చేటువంటి నీటిని మనం ఎక్కడ కూడా వాడుకునేటువంటి పరిస్థితి లేదు. అసలు తెలివి ఉంటే మన మననో అంతకు ముందు రోజు హరీష్ రావు కూడా మాట్లాడారు. హరీష్ రావు మన మన ఎవరు కేసీఆర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. నువ్వు కాపర్ డ్యామ్ కట్టి కూడా నీళ్ళని ఎత్తిపోసుకోవచ్చు తెలివి ఉంటే. అంటే నిర్మాణం కాకపోయినా పూర్తి స్థాయిలో ఇంకా అది కాకపోయినా కా కాపర్ డ్యామ్ కట్టి కూడా నువ్వు నీళ్ళు ఎత్తిపోసుకొని నువ్వు పై పైన ఉన్నటువంటి బరాజులు అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి కాబట్టి వాటి నుంచి నీళ్ళు తీసుకొని మన రిజర్వాయర్లు నింపుకోవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే వీళ్లకు చిత్తశుద్ధి ఉంటే ఇట్లా చేయొచ్చు, ఈ విధంగా చేయొచ్చు. మనం మన నీళ్ళను మనం వాడుకోవాలన్నటువంటి చిత్తశుద్ధి వాళ్ళకు ఉంటే ఈ విధంగా వాళ్ళని చేయొచ్చు. కానీ వాళ్ళు ఆ ఆ విధంగా చిత్తశుద్ధి లేదు వాళ్ళకి. ఎంతసేపు ఉన్నా దీన్ని రాజకీయం చేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తాం. అందుకే ఆనాటి రోజులు రాబోతున్నాయా అని చెప్పేసి ఇవాళ మనం ఎక్స్పోజ్ చేయడం జరిగింది మిత్రులారా. ఎందుకంటే ఆనాడు నీళ్ళ కోసం ఇప్పుడు మనం ఊర్లలో చూస్తేనేమో తాగునీళ్ళు దొరకకపోతుండే, పట్టణంలో కూడా తాగునీళ్ళు దొరకకపోతుండే, కరెంటు కష్టాలు ఉంటుండే. బావుల కాడికి పోయి చూస్తే ఓ అర్ధ గంట మోటార్ పోసిందంటే ఓ నాలుగైదు గంటలు కరెంటు పోతుండే. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులే ఉన్నాయి దాదాపు తెలంగాణ రాష్ట్రంలో. సో ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా మనం గత సమైక్య పాలనలో చూసినాము. మళ్ళీ అలాంటి రోజులు రాబోతున్నాయా అనేది ఒక వార్తగా మనం తీసుకోవడం జరిగింది.